హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఈజీగా స్నాక్ recipe అనేది ప్రిపేర్ చేయొచ్చు. ఈ స్నాక్ పేరు వచ్చేసి చెక్కలు. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మెజర్ అన్నీ కూడా నేను ఈ కప్తోనే తీసుకుంటున్నా మొత్తం అన్నీ కూడా. సో మీరు కూడా ఏదో ఒక కప్పుతోనే తీసుకోండి. సో నేను ఇక్కడ ఆ కప్పుతో మూడు కప్పులు బియ్యం పిండి అనేది నేను తీసుకుంటున్నా. మూడు కప్పులు బియ్యం పిండికి కొంచెం జీలకర్ర, అలానే తగినంత సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా. బేకింగ్ సోడా అనేది ఆప్షనల్, మన ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. సో ఇక్కడ నేను హాట్ వాటర్ తీసుకుని పిండి అంతా కూడా కలుపుతున్నాను. ఇక్కడ మనం చెయ్యి అనేది యూజ్ చేయకూడదు, ఏదైనా స్పూన్ కానీ గరిటె కానీ యూజ్ చేసి కలపాలి, లేదంటే చెయ్యి కాలిపోతుంది. సో ఇలా పిండి మొత్తం కలిసేలాగా బాగా కలిపిన తర్వాత ఇంకా కావాలంటే వాటర్ వేసుకుని ఇంకా కలపచ్చు. సో ఈలోపు పక్కన పెసరపప్పు మనం ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. అలానే పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి ఈ మూడు కూడా మిక్సీ కచ్చపచ్చగా పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మూడు కూడా గంట తర్వాత పిండిలో కలిపేసి మనం మెత్తగా కలుపుకోవాలి, పిండి అంతా కూడా బాగా కలిసేలాగా. సో మీకు ఇక్కడ స్పైస్ లెవెల్స్ని బట్టి పచ్చిమిరపకాయలు అనేది యాడ్ చేసుకోవచ్చు మీరు. సో ఇక్కడ పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కూడా మనం వాటర్ వేసుకుని కలుపుకుంటూ ఉండాలి పిండిని. సో మనకి ఇలా వచ్చినట్లయితే కరెక్ట్గా ఉన్నట్టు. సో ఇలా చిన్న చిన్న ఉండలన్నీ కూడా చేసేసుకుని ముందుగా పక్కన పెట్టుకోండి. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక కా పేపర్ అనేది తీసుకుని ఆ పేపర్ మీద ఒక ఫైవ్ కానీ ఫోర్ కానీ ఉండలు తీసుకుని దాన్ని మళ్ళీ పైన కవర్తో కవర్ చేసేసి మనం ఏదైనా కొంచెం బరువుగా ఉన్న వస్తువుతో రెండు మూడు సార్లు కొట్టాలన్నమాట. ఇదివరకు పాత పద్ధతిలో అయితే చెక్కలతో కొట్టేవారు, అందుకే దీనికి చెక్కలు అనే పేరు వచ్చాయి. సో ఇక్కడ నేను బరువుగా ఉండే చెంబును అనేది తీసుకుంటున్నా. దాంతో మొత్తం కూడా ఒక రౌండ్ షేప్ వచ్చేంత వరకు కూడా బాగా కొడుతున్నాను అనమాట. గట్టిగా కొట్టాలి, గట్టిగా కొడితే రౌండ్గా వస్తాయి. సో ఇలా చేసిన తర్వాత ఆటోమేటిక్గా పైనుంచి కవర్ తీస్తే మనకు అవి ఈజీగా వచ్చేస్తాయి. అవన్నీ కూడా మనం ఆయిల్లో డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మనం దాన్ని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఇది చిన్నపిల్లలకు కానీ అందరికీ బాగా నచ్చుతుంది, క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay then, bye.